రుద్రాణి రాజ్ తోటి ఇలా అంటూ ఉంటుంది, ఈ సిటీలోనే నువ్వు గ్రేట్ పర్సన్ రాజ్, అలాంటి నిన్ను ఇలాంటి చీప్ మాటలు అనేలా చేస్తుంది ఆ కావ్య. అలాంటి కావ్యని తీసుకురమ్మని మీరంతా నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ ఇంటి పరువు మర్యాదలను మంటగలిపిన మనిషిని బ్రతిమలాడమని రాజుని ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి ఒక వ్యక్తి కోసం నువ్వు అంతగా దిగజ దిగజారాల్సిన అవసరం లేదు రాజ్. నువ్వు ఊ అంటే అమ్మాయిలు నీ కోసం క్యూ కడతారు తెలుసా అని చిటికలు వేస్తూ రుద్రాణి అనేసరికి ఇందిరాదేవి కోపంగా రుద్రాణి అంటూ రుద్రాణి చంప చెళ్ళుమనిపిస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళంతా కూడా తగిన శాస్త్రి బాగా జరిగింది రుద్రానికి అన్నట్టు రుద్రాణి వైపు చూస్తారు. ఇక ఇందిరాదేవి కోపంగా, రుద్రాణి ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చిందంటే చంపేస్తాను జాగ్రత్త, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేస్తావా అని అంటూ ఉంటే ఇంతలో అపర్ణ, అత్తయ్య రుద్రానికి కాపురాలు కూల్చడం తెలిసినంత బాగా వాటిని నిలబెట్టడం రాదు కదా అని అపర్ణ కూడా అంటుంది. ఇక ఇందిరాదేవి, అయినా న్యూస్లో వచ్చింది న్యూస్లో వచ్చింది అని తెగ గోల చేస్తున్నావు, ఆ మీడియా వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేముంది? వీడు తీసుకున్న పిచ్చి నిర్ణయాలు ఈరోజు కావ్యని మీడియా ముందు నిలబెట్టాయి. ఒక రకంగా చెప్పాలంటే తప్పు చేసింది నా మనవరాలు కాదు, నా మనవడు. అంటే ఇప్పటికీ మీరు కావ్యనే సపోర్ట్ చేస్తున్నారా అని రుద్రాణి అనేసరికి, అవును, అది తప్పు చేయనంత వరకు ఎప్పటికీ మేము దానికే సపోర్ట్ చేస్తాం, నీకేమైనా ప్రాబ్లమా అని అపర్ణ అనేసరికి, కందకి లేని దురద కత్తిపీటకి ఎందుకు అన్నట్లు మీకే ప్రాబ్లం లేనప్పుడు నాకు మాత్రం ఏముంటుంది అని రుద్రాణి అంటుంది. అయితే నోరు మూసుకుని ఉండు అని ఇందిరాదేవి అంటుంది. ఇక అపర్ణ, ఒరేయ్ ఇంకా లేట్ చేయకరా, మన పరువుని ఈ ఇంటి ఈ ఇంటిని రోడ్డును పడేయకుండా వెళ్ళు వెళ్ళు దాన్ని ఇంటికి తీసుకురారా, నీకేరా చెప్తున్నా, వెళ్ళి దాన్ని ఇంటికి తీసుకురా అని అపర్ణ గట్టిగా అడిగేసరికి, అమ్మ తను రాను రాను అంటుంటే ఎలా తీసుకురమ్మంటావు? నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాను, ఇంకా నా వల్ల కాదు. ఏంట్రా నీ వల్ల కాదు? గట్టిగా ప్రయత్నిస్తే ఈ ప్రపంచంలో కానిదంటూ ఏదీ ఉండదు. చిన్నప్పుడు నువ్వు అన్నం తిన్నని మారం చేశావు, అన్నం పెట్టకుండా వదిలేశానా? స్కూల్కి వెళ్ళను అని గోల చేసేవాడువు, చదువు నేర్పించకుండా వదిలిపెట్టామా? తల్లిగా నా బాధ్యతలు నేను పూర్తి చేశాను, భర్తగా దాన్ని తీసుకుని వచ్చి నీ బాధ్యత కూడా పూర్తి చేసుకో. చూడు రాజ్, తప్పు చేసింది నువ్వు, నీ తప్పుకి నా కోడలు శిక్ష అనుభవిస్తుంటే నేను ఒప్పుకోను. నువ్వేం చేస్తావో నాకు అనవసరం, నా కోడలు నా ఇంటికి రావాలి అంతే అని చెప్పేసి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి దగ్గరికి రాహుల్ వచ్చి తన్ని చూస్తూ తెగ నవ్వుతూ ఉంటాడు. ఒరేయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏంటి అలా నవ్వుతున్నావు? ఆపరా, ఎందుకు నవ్వుతున్నావు? నేనేమైనా జోక్ జోక్ వేశానా అని అంటూ ఉంటే, నువ్వు ఒక జోకర్లా కనిపిస్తున్నావు మమ్మీ, ఇంకా జోకులు వేయడం ఎందుకు అని రాహుల్ అని గట్టిగా రాహుల్ అనేసరికి రాహుల్ అని గట్టిగా అరుస్తుంది రుద్రాణి. ఏంటి మమ్మీ కోపం వచ్చిందా? మరి నువ్వు ప్లాన్లు చేసిన ప్రతిసారి ఫెయిల్ అవుతుంటే నాకెలా ఉంటుందో చెప్పు. ఆ రాజ్కి కావ్యకి దూరం చెప్ పెంచేస్తానని, ఇద్దరిని విడగొట్టేస్తానని చెప్పి నా చేత మీడియా వాళ్ళను ఇన్వాల్వ్ చేయించావు. ఇప్పుడు ఏమైంది? అదేదో కథలో వింటున్నారని కోరికి మొహం పచ్చడి చేసుకున్న నక్కలా నీ ప్లాన్ నీకే రివర్స్ కొట్టింది. అయినా నాకు ఒకటి అర్థం కాదు మమ్మీ, అసలు నీ జీవితంలో ఒక్కసారైనా కూడా సక్సెస్ అవుతావా? నువ్వేమైనా ఓటమికి కేరాఫ్ అడ్రస్సా ఏంటి చెప్పు మమ్మీ అనేసరికి రుద్రాని కోపంగా, ఏంట్రా వెటకారంగా మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో దాన్ని అందరూ నెత్తిన పెట్టుకునేసరికి అది ఏం చేసినా వీళ్ళకి తప్పుగా అనిపించట్లేదు. రాజ్ సపోర్ట్ చేసి ఆ కావ్యని ఇంట్లో నుంచి గెంటేస్తారనుకుంటే ఆ అలా చేశాను. ఆ ప్లాన్ మిస్ఫైర్ అయ్యేలా ఇంట్లో అందరూ ఆ కావ్యనే సపోర్ట్ చేశారు. ఇంటిల్లపాది అందరూ దాన్నే ఎందుకలా మోస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదురా అని మాట్లాడుతూ ఉంటే ఇంతలో కావ్య రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఏంటి మమ్మీ షాక్ కొట్టిన కాకులా అలా అయిపోయావు, ఎవరా ఫోను అని అనేసరికి ఆ కావ్య అని చెప్తుంది రుద్రాని. ఏంటి ఆ కావ్య ఫోన్ చేస్తుందా? కొంపతీసి ఆ మీడియా వాళ్ళని పంపించింది మనమేనని మన మీద డౌట్ వచ్చేసిందా ఏంటి మమ్మీ? హే, నువ్వు లేనిపోని డౌట్లు క్రియేట్ చేయకుండా కాసేపు సైలెంట్గా ఉండు, ఎందుకు ఫోన్ చేసిందో కనుక్కుంటాను అంటూ రుద్రాని ఫోన్ లిఫ్ట్ చేసేసరికి కావ్య కోపంగా, ఏంటి రుద్రాని గారు, ఈ మీడియా కవరేజ్ ఐడియా మీదేనా? పుట్టింటికి రాగానే ఆయనకు నాకు మధ్య ఎలా పుల్లలు పెట్టాలా అని, ఆ ఇంటి పరువు రోడ్డును ఎలా పడేయాలని, కుటుంబాన్ని ఎలా ముక్కలు చేయాలా అని పథకాలు రచిస్తున్నారా అనేసరికి, ఏ ఏం మాట్లాడుతున్నావు, నేను పథకాలు రచించడం ఏంటి? మరి లేకపోతే ఏంటి, ఆ మీడియా వాళ్ళకి మన ఇంటి ప్రాబ్లం ఎలా తెలుస్తుందండి? అంటే ఏంటి, వాళ్ళకి నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి నీ దగ్గర పంపించాను అనుకుంటున్నావా? తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం, ఉన్నింటి పరువు తీయాలనుకుంటాం మా ఇంటా వంట లేదు అని రుద్రాణి అనేసరికి, ఇక ఆపండి, మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకే చెప్తున్నారా? ఎప్పుడెప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ గొడవలు పెడతారా, ఎప్పుడెప్పుడు ఆ ఇంటిని ముక్కలు చేద్దామా అని ఆలోచించడమే కదా తమరు పని. చూడండి, నేను ఉండగా ఆ పని ఎప్పటికీ జరగదు. కంచుకోటలా ఈ కావ్య ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూనే వస్తుంది. మీడియా వాళ్ళు రావడంతో మీడియా వాళ్ళు రావడంలో మీ హస్తం ఉందేమోననుకుని ఇప్పుడు డౌట్ వచ్చి మీకు కాల్ చేశాను. ఆ డౌట్ కానీ కన్ఫర్మ్ అయితే మాత్రం ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది, మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి అని ఫోన్ కట్ చేసేస్తుంది కావ్య. ఒరే రాహుల్, దీనికి పొగరు బాగా పెరిగిందిరా, నాకే వార్నింగ్ ఇస్తుంది. మనం వేసిన ప్లాన్ సరిపోదురా, ఇంకా డోస్ పెంచాలి, రాజ్ దీన్ని అసహించుకునేలా చేయాలి అని అంటుంటే, కానీ ఎలా మమ్మీ, ఎలా చేయాలి, ఆల్రెడీ చేసేసాం కదా, ఇంకేం చేయగలం అని అంటూ ఉంటాడు. మనం అనుకోవాలే కానీ ఏదైనా చేయగలంరా. మీడియాని పంపిస్తే వాళ్ళని తిప్పికొట్టించింది. ఈసారి మహిళా సంఘాలని పంపిద్దాం. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని తెలిస్తే వాళ్ళు అస్సలు ఊరుకోరు, ఏం చేయాలో వాళ్లే చూసుకుంటారు. నువ్వు సూపర్ మమ్మీ, ఇప్పుడే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని మహిళా సంఘాల వారికి ఫోన్ చేసి చెప్తాడు రాహుల్. ఇక మరోవైపు రాజ్ మీడియా వాళ్ళు తన్ని అన్న మాటల్ని గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దీనంతటికి కారణం ఆ కళావతి, చెప్తాను దీని పని అంటూ కావ్యకి ఫోన్ చేస్తాడు రాజ్. హలో చెప్పండి అని కావ్య అనేసరికి, ఏంటే ఏంటి చెప్పేది, నీకు కొంచెమైనా అస్సలు కామన్ సెన్స్ ఉందా? అసలు ఏం చేస్తున్నావా అర్థమవుతుందా? నేనేం చేశానండి? చేయాల్సిందంతా చేసేసి, చెప్పాల్సిందంతా చెప్ చెప్పేసి, మీడియా వాళ్ళతో తిట్టించేసేసి చివరికి మళ్ళీ ఏమీ తెలియని అమాయకురాల్లా ఏం చేశానని అడుగుతావా? నేను బిడ్డ వద్దు అంటే నువ్వు కావాలని మొండికేసి పుట్టింటికి వెళ్ళిపోయావు. ఇంట్లో ఉన్న సమస్యను తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టావు. అది చాలదు అన్నట్టు ఇప్పుడు ఏకంగా మీడియా వాళ్ళని పిలిపించి దుగ్గిరాల వారింటిని పరువు రోడ్డు మీద పడేయాలని చూస్తున్నావు. పరువు కోసం పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చి నా మనసు మార్చుకుంటాను అని చేస్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? నువ్వేం చేసినా సరే ఈ విషయంలో నా డెసిషన్ మారదు. ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసి నా పరువు తీయాలని చూడకు, అర్థమైందా అని రాజ్ అనేసరికి, అలా చేసేదాన్ని అయితే నేను ఇక్కడికి రావాల్సిన అవసరం లేదండి. తల్లిగా నా బిడ్డను కాపాడుకోవడమే కాదు, భార్యగా నా అత్తగారింటి పరువు పోకుండా చూసుకోవడం కూడా నా బాధ్యతే. అది నాకు తెలుసు. నా భర్త మాట వినాలని నా బాధ్యత తప్ప నీకు అన్ని బాధ్యతలు తెలుసు. మీ మాట వినను అని చెప్పట్లేదండి, కానీ నా బిడ్డను వద్దనడానికి కారణం ఏంటో చెప్పమంటున్నాను. ఆ కారణం చెప్పగలిగితే నేనే చెప్పేవాణ్ణి కదా. ఎన్నిసార్లు అడిగినా చెప్పట్లేదంటే ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మిగతా ఏ విషయాల్లోనైనా అర్థం చేసుకో చేసుకుంటానండి, కానీ ఒక బిడ్డ ప్రాణానికి సంబంధించిన విషయం మీరు కారణమే చెప్పనని అంతా మొండిగా ఉన్నప్పుడు నా బిడ్డను కాపాడుకోవడానికి ఒక తల్లిగా ఈ మాత్రం మొండిగా ఉండడంలో తప్పేమీ లేదు కదా అంటే, ఏంటి నా మాట విన్నంటావా? కారణం చెప్పమంటు విన్నంటలేదండి, కారణం చెప్పమంటున్నాను. నేను చెప్పను. అయితే నేను పంతం వదులుకోను. మీకు మీ నిర్ణయం ముఖ్యం. మీ మనసు మారితే రండి, భార్యగా మీ వెంట వస్తాను. లేదంటే నా బిడ్డను కని ఆ ఇంటికి కోడలుగా వస్తాను. ఎలా రావాలో మీరే నిర్ణయించుకోండి అని ఫోన్ కట్ చేసేస్తుంది కావ్య. రాక్షసి, ఎంత చెప్పినా రానంటుంది. నాకేం అర్థం కావట్లేదు, దీన్ని ఎలా తీసుకురావట్లే తీసుకురావాలా అని కా రాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య ఒంటరిగా బాధపడుతూ తన బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వే కావాలి అని ఆరాటపడుతున్న మీ నాన్న మనసు ఎందుకు మారిపోయేలా చేశావు? ఆయన్ని ఇలా బాధ పెడుతుంటే నాకు అస్సలు నచ్చట్లేదు, కానీ నీ కోసం తప్పట్లేదు. ఏంటి నాన్న మీ అమ్మకి ఇలాంటి పరీక్ష పెడుతున్నావు అని అనుకుంటూ ఉంటే ఇంతలో కనకం అక్కడికి వస్తుంది. కావ్య, ఇదిగో పాలు తీసుకొచ్చాను తాగమ్మా అని అంటూ ఉంటే, ఇప్పుడు వద్దమ్మా తర్వాత తాగుతాను అని కావ్య అనేసరికి, అదేంటే టైం చూసావా ఎంత అవుతుందో, మధ్యాహ్నం అన్నం కూడా సరిగ్గా తినలేదు, ఇదిగో తాగు.
తాగాలనిపించట్లేదమ్మా అని అంటూ ఉంటే, అల్లుడు గారి గురించి ఆలోచిస్తున్నావా? కడుపులోని బిడ్డను చంపుకోమనే తన గురించి ఆలోచిస్తూ నువ్వెందుకే బాధపడడం? బిడ్డను వద్దు అంటున్నందుకు అల్లుడు గారు బాధపడాలి. నువ్వేం కంగారు పడకు, నీకు మేమున్నాం కదా. నీ బిడ్డ మీద కూడా నీ బిడ్డ మీద ఈగ కూడా వాలనివ్వం. ఎన్ని రోజులు ఈ సమస్య మీ ఇంటికి మాత్రమే, కానీ మీడియా వాళ్ళు పుణ్యమా అని ఇప్పుడు అది సమాజం ప్రాబ్లం అయ్యింది. సమాజంలో పరువు కోసమైనా తన మనసు మార్చుకుంటాడు చూడు. జరిగిందంతా వాటి గురించి ఎక్కువగా ఆలోచించి మళ్ళీ వెనక్కి వెళ్ళే ఆలోచన చేయకు కావ్య. నీ బిడ్డ కావాలంటే కొద్ది రోజులు ఇలా వాళ్ళని బాధపెట్టక తప్పదు. ఇంకొన్ని రోజులు ఇలానే మొండిగా ఉన్నావంటే నువ్వు చెప్పినట్టే బిడ్డను ఉంచుకో అని నీ దారికి వస్తాడు. చివరికి నువ్వే గెలుస్తావు చూడు అంటూ ఉంటే కనకం, ఆయన ఓడిపోతే నేను గెలిచినట్టు ఎలా అవుతుందమ్మా? నాకు కావాల్సింది గెలుపు ఓటములు కాదమ్మా, నా బిడ్డ నాకు కావాలి, ఆయన ప్రేమ నాకు కావాలి, ఆయన్ని గెలిపించి నేను గెలవాలి. అంతేకాని అలా అందరి దృష్టిలో ఆయన్ని అల్లరి చేయాలని ఇక్కడికి రాలేదు. ఈరోజు నా కారణంగా ఆయన్ని మీడియా వాళ్ళు నానా రకాలుగా మాటలు మాట్లాడుతుంటే నా వల్ల కావట్లేదమ్మా, నా వల్ల కావట్లేదు. ఇక రాజ్ కావ్య ఫోటోలు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు కావ్య రాజ్ ఫోటోలు చూస్తూ తన ఇంట్లో బాధపడుతూ ఉంటుంది. ఇక బాధగా, ఎందుకు కావ్య ఇలా బిహేవ్ చేస్తున్నావు? నన్ను అన్ని విషయాల్లో అర్థం చేసుకునే నువ్వు ఈ విషయంలో మాత్రం ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నావు అని రాజ్ అనుకుంటూ ఉంటే కావ్య, అన్ని విషయాల్లో మీరు చెప్పినట్టే విన్నాను కదండి, ఈ ఒక్క విషయంలో నేను చెప్పినట్టు వినొచ్చు కదా. నువ్వు చెప్పినట్లు వినాలని నాకు ఉంది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని ఎత్తుకుని ముద్దాడాలని నాకు ఆశగా ఉంది. మరి ఎందుకండి అంత ప్రేమ పెంచుకున్నాం మన బిడ్డని వద్దు అని ఎందుకంటున్నారు? నేను బిడ్డను వద్దు అనట్లేదు కళావతి, ఆ బిడ్డకు ఆయుష్ పోస్తే నీ ఆయువు తీరిపోతుందని డాక్టర్ గారు చెప్పారు. కాబట్టే ఆ బిడ్డను వద్దు అనుకుంటున్నాను. ఆ బిడ్డ పుడితే నువ్వు చనిపోతావు కళావతి, చనిపోతావంటూ కావ్య ఫోటోని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు రాజ్. ఇక తెల్లవారేసరికి ఉదయాన్నే దుగ్గిరాల వారింటికి మహిళా సంఘాల వారు వస్తారు. రాజ్ రాజ్ అని గట్టిగా అరుస్తారు. ఇక రుద్రాణి, రాహుల్, మహిళా సంఘాల వారు అందరూ వచ్చేశారు. ఇప్పుడు ఉంటుంది అసలు మజా. నువ్వు అడిగినట్లుగా వాళ్ళకి మ్యాటర్ లీక్ చేశాను మమ్మీ, సంబరంగా నువ్వు వెళ్ళి ఇంకా వాళ్ళకి చిచ్చుబెట్టు అని అంటూ ఉంటా అని అంటూ ఉంటాడు రాహుల్. ఇక అపర్ణ, ఎవరండి మీరు, మావాడితో మీకేం పని అంటూ వాళ్ళని అడుగుతుంది. మేము స్త్రీశక్తి మహిళా సంఘం నుంచి వస్తున్నాం. రాజ్ ఎక్కడున్నారు? ఆయనతో మాట్లాడడానికి వచ్చాం. దేని గురించి మీరు మాట్లాడుతున్నారు? అందరూ అసలు మా వాడు ఏం తప్పు చేశాడు అని ఇందిరాదేవి అంటూ ఉంటే, కట్టుకున్న భార్యని బాధపెట్టడం తప్పు కాదా? పిల్లలు వద్దు అని టార్చర్ చేయడం తప్పు కాదా? బలవంతంగా ఆపరేషన్ చేయించుకోమనడం తప్పు కాదా అని అంటూ ఉంటే ఇంతలో రాజ్ అక్కడికి వస్తాడు. ఏం కావాలి మీకు అని అడుగుతాడు. న్యాయం కావాలి, అణచివేతకు గురవుతున్న ఆడవాళ్లకు స్వేచ్ఛ కావాలి. భార్య అంటే భర్త అడుగుజాడల్లో కాదు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగల హక్కు కూడా ఉందని చెప్పడానికి వచ్చాం అని అనగానే, చూడండి మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉన్నారు.
నా భార్య అంటే నాకు ప్రేమ మాత్రమే కాదు, అమితమైన గౌరవం కూడా ఉంది. నా భార్య వరకు ఎందుకు, నా ఆఫీస్లో కూడా ఆడ ఆడవాడికి సమానమైన హక్కులు కల్పించాలని నేను కల్పించాను. నే అలాంటిది నేను ప్రేమించిన మనిషిని ఎందుకు ఇబ్బంది పెడతాను, ఎందుకు టార్చర్ పెడతాను? మరి మీరు చెప్ చెప్పేదంతా నిజమే అయితే మీ భార్య మిమ్మల్ని వదిలేసి పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోయింది? తను కడుపుతో ఉన్నమాట నిజమే కదా? తను కడుపులో పెరుగుతున్న బిడ్డ మీకు అవసరం లేదని తనతో చెప్పారా లేదా అని అంటూ ఉంటే, అవును చెప్పాను, కానీ మీరు అనుకున్నట్లు అందరి మగవాడలా తనని బాధపెట్టి ఏడిపించాలనే మనిషిని కాదు. నా భార్య కోసమే ఇదంతా చేస్తున్నా నేను అని రాజు అనేసరికి, భార్య మీద ప్రేమతో బిడ్డను వద్దనుకుంటున్నారా? మీరు చెప్పే మాటలు కనీసం నమ్మేలా అయినా ఉన్నాయా? తప్పు చేసి తప్పించుకోవాలనుకునే ప్రతి మగవాడు ఇలానే మాట్లాడతాడు. మర్యాదగా మీ నిర్ణయం మార్చుకుని మీ భార్యకు న్యాయం చేయండి, లేకపోతే అనేసరికి రుద్రాణి ఆ లేకపోతే ఏం చేస్తారు అని అంటుంది. ఎంత దూరమైనా వెళ్తాము, ఆడవాళ్లకు అన్యాయం జరుగుతుందంటే ఆ దేవుడినైనా ఎదిరిస్తాము అని అంటూ ఉంటే, అసలు మీరెవరండి మా ఫ్యామిలీ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి? మా ఇంటికి వచ్చి నా మేనల్లుని నిలదీస్తారా? కావ్య మా వాడు పెళ్లి చేసుకున్నారు. తను తన భార్య మీద తనకి సర్వహక్కులు ఉన్నాయి. పిల్లలు కావాలా వద్దా అనుకోవడం భర్తగా తను తీసుకున్న నిర్ణయం. కానీ ఇది చెప్పడానికి అసలు మీరెవరు అని రుద్రాణి రెచ్చగొడుతూ మాట్లాడేసరికి, మా ముందే మీరు ఇంత పొగరుగా మాట్లాడుతున్నారు అంటే మాకు చాలా బాగా అర్థమైంది కావ్య గారిని ఇంకెంత ఇబ్బంది పెట్టారనని. ఇబ్బంది పెట్టామా బాధ పెట్టామా అది మా కుటుంబానికి సంబంధించిన విషయం. మీ దగ్గరకు వచ్చి మేమేమైనా అడిగామా న్యాయం చేయమని? లేకపోతే ఆ కావ్య ఏమైనా వచ్చి మిమ్మల్ని అడిగిందా అని అంటూ ఉంటే, ఆడవాళ్ళు ధైర్యంగా వచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పలేకపోతున్నారు. భయంతో నాలుగు గోళ్ల మధ్య చీకట్లో మగ్గిపోతున్నారు. అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోం అని అంటూ ఉంటే, ఊరుకోక ఏం చేస్తారు ఏం చేస్తారు అసలు మేము ఎవరో తెలుసా మీకు అని రుద్రాణి రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటే, నోరు మూసుకుని ఉంటావా అని ఇందిరాదేవి అంటుంది రుద్రాణి. ఎందుకమ్మా నోరు మూయాలి? ఓ నలుగురిని వెంటబెట్టుకుని వచ్చినంత మాత్రాన వీళ్ళకి మనం భయపడిపోవాలా? అసలు మీరు ఏం చేయగలరు? నా మేనల్లుడు అంటే ఏమనుకుంటున్నారు? మీరు ఏమనుకోవాల్సిన అవసరం లేదు. మీ వాడు బలవంతంగా బిడ్డను చంపుకోమంటున్నాడు అని మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే చాలు, జైల్లో కూర్చుంటాడు మీ వాడు అంటారు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో రుద్రాణి కొడుకు రాహుల్తో మాట్లాడుతూ ఉంటుంది. మనకి ఇదే మంచి అవకాశం, రాజ్కి నాలుగు మాటలు చెప్పి కావ్య నుంచి విడిపోయేలా చేయాలి. కావ్య తన బిడ్డ కోసం రాజుని వదిలేయడానికి కూడా రెడీగా ఉంది. ఇలాంటి టైంలో రాజుని ఇంకొంచెం రెచ్చగొట్టి కావ్యని బెదిరించడానికి విడాకులు ఇస్తాను అని రివర్స్ డ్రామా ప్లే చేయమంటాను అని రుద్రాణి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి రాజ్, కావ్యని ఎలా ఒప్పించి తీసుకురావాలా అని ఆలోచిస్తున్నావా? కావ్యకి విడాకులు ఇచ్చేస్తా అని చెప్పేసేయ్. తనని బెదిరించడానికి విడాకులు ఇస్తున్నట్టు డ్రామా ప్లే చేయ అంటూ అంటుంది అని చెప్పి విడాకుల పేపర్ని రాజ్ చేతుల్లో పెడుతుంది రుద్రాణి. ఇక ఆ పేపర్స్ని తీసుకుని రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను అని రాజ్ అనేసరికి కావ్య కోపంగా నేను రాను అని చెప్తుంది. నేను రాను అని చెప్పాను కదండి అని అంటుంది. అయితే దీని మీద సంతకం పెట్టు అని విడాకుల పేపర్లు కావ్య చేతికి ఇస్తాడు రాజ్. దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.